ఏ దయమైన కంట్రోల్ వచ్చిందిరా, మనతో పెట్టుకుంటారా మళ్ళీ.
నీకు దండం రా స్వామి.
నువ్వు ఉండాల్సిన ఈ కాలనీలో.
ఎవర్రా?
Wait, I'll show them.
Reverse వస్తున్నాడు. అరే రారా అంటే నువ్వు రివర్స్ గేర్ వేసుకొని వస్తావు, భయపడతావారా?
ఎవడ్రా నువ్వు? రోడ్ అనుకుంటున్నావా రన్వే అనుకుంటున్నావా? రై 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 దూసుకెళ్ళిపోతున్నావు.
రే లేడీస్ రా మామ.
లేడీస్ మనకు బై బర్త్ ఎనిమీస్. ఏయ్ దిగవే car.
What nonsense is this?
A nuisance చేసింది నువ్వు, నాన్సెన్స్ గురించి మాట్లాడుతున్నావు. నీ కళ్ళు నెత్తి మీద పెట్టుకొని నడుపుతున్నావా? అసలు నీకు డ్రైవింగ్ సెన్స్ ఉందా?
ఉందా?
Hey mister, I have 7 years of driving experience, okay?
అర్థమవుతుందిలే ఎంతమందిని గుద్దితే ఇలాంటి ఎక్స్పీరియన్స్ వచ్చిందని. మర్యాదగా మా అందరికి సారీ చెప్పు, లేదంటే
చెప్పాలి సారీ.
నేను సారీ చెప్పాలా? No, never.
మామ మన బస్తీకే Jabardasth కొడుకున్నా
రండ్రా మనం ఏంటో చూపిద్దాం.
How dare you? Bloody idiots!
No 3 idiots.
పోవే రండ్రా, దీని తిక్క కుదిరింది.
అబ్బాబ్బాబ్బా, ఇది చాలా బాగున్నాడు రా. వీడి పక్కన అనుష్క బాగుంటుందా, కాజల్ బాగుంటుందా?
అబ్బా బామ్మది, నీ లెక్క అయితే నాకు తెలుస్తలే నీ కథ.
చెప్పండి రా. ఈడెవడో బిస్కెట్ గడు వస్తున్నాడు రా, ఈడి సంగతి చూద్దాం.
ఎవడి పేరు వెరైటీ ఉన్నాడు.
సరే,
మంచి డీజేరా.
మంచి వర్కౌట్ చేయరా, జాగ్రత్త. పదరా మామ.
హలో, ఏమే నక్క తోక దొక్కడానికి నీ తమ్మునికి హైదరాబాద్లో నక్కలు లేవు, అన్నీ కుక్కలే. అయినా అప్పనంగా అదే ఫ్రీగా డబ్బులు రావాలంటే తోకలు దొక్కద్దు, పీకలు పిసుకాలి, అర్థమైందా? ఫోన్ పెట్టాయి. నీ తమ్ముడిని సంగతి చెప్తా కానీ 3 లక్షల నక్క తోక తొక్కడం అంటే ఇదే. నేను నక్క తోక తొక్కిన. నేను వస్తున్నా, వీల్ కమింగ్. మంచి టైంలో దొరికిన వెర్రి ఎగ్ పప్పులా.
నువ్వు
గుర్తుపెట్టినా.
గుర్తుపట్టావా?
నేను తాగుపోతాను కానీ తిక్కలోనే కాదు, నువ్వని నాకు తెలుసు.
ఓ
ఇప్పుడు నేను పట్టుకుంటా చూడు. ఒక్కటి
ఏ దొరికాడు దొరికాడు, 3 లక్షలు మనమే.
ఎవరు మీరు?
ఏ దొరికాడు.
ముందు నేను చూస్తానే,
అర్రే ముందు మేం పట్టుకున్నాం రా భయ్.
మరి నేనేం మిస్ అయినా?
టైమింగ్ మిస్ అయ్యావు.
అరే టైం ఏం మిస్ అయినా? మరి ఇప్పుడు ఎట్లా? మాకు ముందు చూస్తేనే కదా.
చూడు బ్రదర్, వీరప్పని కూడా చాలా మంది చూశారు, కానీ పట్టుకున్నోడికే క్రెడిట్ దక్కింది. సో క్రెడిట్ మాదే, రివార్డు మాదే.
నో, క్రెడిట్ నాకే కావాలి, రివార్డ్ నాకే రావాలి.
ఎవడి బే నువ్వు? మేము పట్టుకుంటే మాకు వస్తుంది, నీకెట్లా వస్తుంది బే?
ముందు చూసేది నేను రా.
రేయ్
ముందుగా చూసింది మేము రా.
ఆగండి ఆగండి ఆగండి. కాంప్రమైజ్ అయిపోతారా? సెటిల్మెంట్ చేసుకుంటారా?
సెటిల్మెంటా? ఓకే.
50
అంతే. 50
50 50 అంటే 1 lakh. ఇగో అంటే 50% అడగలేదు కదా?
అడగలే అడగలే.
Okay 50 50 1 lakh deal okay. అబ్బా ఏ టైమింగ్ రా.
ఆటో
ఎంజాయ్.
రేయ్ నడురా నడు.
ఆపు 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 ఆపు. ఇంద 500 500.
చేంజ్ లేదు సార్.
చిల్లర ఉంచుకో, నీ డబ్బులే.
ఏ అవి నా డబ్బులు టిప్పిచ్చినవా? సర్లే 3 లక్షలు వస్తాయి. కానీ అయినా నేనుగా నేను తీసుకెళ్లాల్సింది.
నువ్వే తీసుకెళ్తున్నావు.
ఎందుకు ఇట్లా దండ పెట్టుకో.
నువ్వు వచ్చింది గుడికి కాదు, స్టేషన్.
అరే పోలీస్ స్టేషన్లో నాకు డబ్బులు వస్తాయి అంటే పోలీస్ స్టేషన్ అంటే నాకు గుర్తొస్తాను, అర్థమైందా?
అర్థమైంది. ఇది ఏసీయా నాన్ ఏసీయా?
ఏ ఇది రైల్వే స్టేషన్ కాదు, పోలీస్ స్టేషన్.
పోలీస్ స్టేషనా? ఓకే.
ఏ పారిపోవాల్సింది పోయి ముందు నడుస్తాను ఏది?
నీకు డౌట్ కావాలా డబ్బులు కావాలా?
ఏ ఆయన 1,00,000 రూపాయలు ఇచ్చిన నాకు డబ్బులే కావాలి.
పదైతే.
ఏ అది నేను కదా అనాల్సింది, అంటే మధ్యలో కన్ఫ్యూజ్ అవుతానా?
నువ్వే కదా అంది.
సరే పా సే దగ్గర కూర్చో మాట్లాడదాం.
ఓకే. కానిస్టేబుల్, మీ ఎస్ఐకి ఒక బీపీ టాబ్లెట్ తీసుకురా.
కూర్చో, దా కూర్చో. ఏ చేతే సార్ నమస్తే సే గారు.
ఏరా నువ్వా?
ఈడే మొత్తం రెడీ చేసుకోను, ఇచ్చేసి వెళ్ళిపోతా.
Sir BP tablet sir. Water నీ కర్మ.
అక్కర్లేదు
దొరికేశావురా పిలకాయ.
దొరకలేదు, పట్టుకున్నా.
పట్టుకున్నావా? ఏం పట్టుకున్నావురా? అసలు ఎవరు నువ్వా?
నువ్వెవరు? సిఐవా? డీజీపీ కమిషనర్ పిలిపించు, ప్రెస్ మీట్ పెట్టాలి, టీవీ వాళ్ళని ఛానల్స్ వాళ్ళని పిలిపించు.
ఏరా ఒళ్ళేమైనా టిమ్ టిమ్ అంటదా? నీ సంగతి తర్వాత చూస్తానుండు. రే 101 ముందు వాడి బొక్కలోదై.
ఏ don't touch me, పైసలు ఇచ్చేదాకా ముట్టుకునే లేదు.
పైసలా? ఏం పైసలరా?
అబ్బబ్బబ్బబ్బా నీ ఆస్కార్ నటన నీకు తెలుసా? నాకు తెలుసు. 3 లక్షలు దొబ్బేద్దామని చూస్తానా? పోలీస్ బుద్ధి. తీ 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 పైసలు.
అన్నా, తగ్గద్దన్నా. ఈ స్టేషన్ కాకపోతే ఇంకో స్టేషన్కి వెళ్దాం.
అవునా? అది బస్సు మే సవాల్, పైసలు దే.
రే 104 105
Sir sir
106 కూడా పిలవండి సార్, ముగ్గురు కలిసి 3 లక్షలు ఇస్తారు.
పిలుస్తాలే గానీ సార్ నువ్వు ఒకసారి లోపల తీసుకెళ్ళండి రా.
okay sir.
లోపటారం చేసిరా? అబ్బా మీరు సూపర్ సార్. సత్యానికి న్యాయానికి ధర్మానికి 3 సింహాలు అయితే కనిపించే 4వ సింహం మీరు sir. I love you sir, మీరు నిజాయితీ పరులు సార్.
నా నిజాయితీ ఏడని చూసా గానీ లోపలికి చూపిస్తా.
అవునా? లోపల చూపిస్తావా? నేను వచ్చే వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు. డన్, అది నువ్వు వీనే ఉండు.
Sir రండి
చలో లోపలికి వెళ్దాంపా. ఏ అన్ని ఫ్రెష్ నోట్లేగా.
ఏయ్ సార్కి మర్యాదలు బాగా చేయండి రా, చేయండి. ఈడేట్రా? రై రై రై
ఓహో ఇక్కడ ఇస్తారా? 3 లక్షలు తొందర ఇచ్చేయండి సార్. కనీసం ఛార్జీలు కానీ చిల్లర ఇప్పించారు సార్.
ఏరా లోపలని కట్టలు ఇచ్చారా? రే 106 సారు కొంచెం చిల్లర ఇచ్చి పంపించండి.
సార్. అలాగే సార్.
సార్ నాకు చిల్లరద్దు నోట్లద్దు ఏమద్దు, నేను దండం పెడతా సారు.
రే 107.
రే రే కనిపించాడా?
నీ తమ్ముడు సంగతి ఇప్పుడు కాదు, నా టైం వచ్చాం. నేను చెప్తా, ఒక్క నిమిషం లైన్లో ఉండు.
సార్ సార్ సార్, ఇతను ఎక్కడైనా చూసారా?
ఈ నేను ఎక్కడ చూడలేదండి. అబ్బా మీరారా భయ్, ఎవరు రేడు? ఎంత కమ్ముతారు రేని, ఎంత కమ్ముతారు రే?
ఇతను నిజంగా కనపడటం లేదండి.
మిమ్మల్ని నమ్మరా, నాకే తెలియకుండా నన్ను నమ్మే సమర్థులరా మీరు.
రే బుజ్జి నువ్వు రారా.
రే మీ వల్ల నేను 1,00,000 రూపాయలు లాసాను రా. పోలీసు వాళ్ళు నాకు థర్డ్ డిగ్రీ కోర్టుకి ఇచ్చిర్రా. మిమ్మల్ని మామూలు వదిలరా, మీ మీద రివెంజ్ తీర్చుకుంటా. Location change, ice box, dress change. తోసుకోకండి బాబు. అబ్బా అందరికి టికెట్లు ఇస్తా, ఒకరి తర్వాత ఇగో టికెట్ తీసుకో పో. వెళ్ళిపో.
రే కింద మనకి ఎన్కౌంటర్ అవుతుంటే వీడేంట్రా కౌంటర్ ఓపెన్ చేశాడు?
3 లక్షల గురించి ఆశపడితే 1,00,000 రూపాయలు తెప్పారు నాకు. 3 లక్షలు వచ్చే వరకు బ్లాక్ లో టికెట్లు అమ్మండి. ఇక్కడ రెస్పాన్స్ పగిలింది. ప్రొసీడ్.
రే అక్కడ చూస్తావంటే నీ ఐస్ ఐస్ మీద పెట్టరా.
సార్ సార్
ఏం సార్ ఇక్కడున్నా సార్?
సార్, ఇక్కడ కూర్చోవడం కంఫర్ట్గా లేదు సార్. ఒక చైరుంటే బాగుంటుంది సార్.
ఓహో ఇక్కడ మీకు చైర్ కావాలి, కంఫర్ట్ లేదా?
అవును సార్.
పనోళ్ళు బయట ఉన్నారు సార్, ఒకసారి గట్టిగా కేకేయండి.
ఒరేయ్
అరే ఒరే సార్కి ఇక్కడ కంఫర్ట్ లేదంట, ఐస్ గడ్డల మీద గాలి పెంకలంట, సమ్మగుంటది.
ఒరేయ్, సార్, ఐస్ గడ్లే సమ్మగుంటుంది సార్.
సమ్మగుంతా సమ్మగుంతా సమ్మగుంతా, మొత్తం మూసుకొని కూర్చోండి.
అబ్బా అబ్బా
రేయ్ కింద వస్తుంటే ఏమరా తీస్తున్నావు? పో బయటికి.
మేం కస్టమర్లండి, టికెట్ కొనుక్కొని వచ్చాం, మూసుకొని కూర్చో.
అరే కస్టమర్లు కంప్లైంట్ చేస్తారు, వాళ్ళు ఫోటో అడిగినప్పుడు కొంచెం స్మైల్ ఇవ్వండి రా.
అన్నా, రాంగ్ ప్లేస్లో ఐస్ పెట్టి నవ్వమంటే ఎక్కడి నుంచి వస్తుందన్నా?
ఏయ్ మోయ్, పైన స్మైల్ అంటే కిందేం పెట్టేదిరా.
వాడితో ఎందుకులే అన్న, స్మైలేగా తీసుకో.
కరెక్ట్ రా, ఇది పర్ఫెక్ట్ స్మైల్. ఇంకో ఫోటో తీయండి. రే బ్లాక్ టికెట్లు అమ్మంటారా రే.
రే రిస్క్ ఏమోరా.
ఇసుకు లేదు గిసుకు లేదు మామ.
ఏదేమైనా కానీ గౌరిని తీసుకెళ్తున్నాం అంతే.
నువ్వు కరెక్ట్ రా.
రే మీరు ఒక పని చేయండి రా, మీరు వెళ్ళి గౌరీని తీసుకురండి, నేను ఇక్కడే ఉండి ఎవరు రాకుండా చూసుకుంటా.
చిన్నగా చిన్నగా నడరా.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
అటు అటే.
ఎంత?
ఆ నాయుడు మనుషులు నన్ను చూశారనుకో, వామ్మో.
రే రాంబాబు, నువ్వు నేను వెళ్తాను, ఓకేనా?
ఏంట్రా అట?
జాగ్రత్త. రైట్.
ఎవరు కనపడతలేరు.
ఈ ముగ్గురు ముగ్గురు సంగ చెప్తావు.
ఉచ్చపోసేది ఎప్పుడు చూడలేదురా, తాగబోతేదేవా.
ఏ చూశాను రా, కానీ డౌట్ డౌట్గా పోసిన నా జీవితంలో చూడలేదు. వీడు అసలు ఇక్కడ వచ్చి పోయలేదు కదా, ఏం చేస్తాడు ఇక్కడ ఉండిడు? వాళ్ళ ట్రై చేసి చూస్తా. అరే మళ్ళీ ఈడేవాడు
ఏ చేతయ్య, ఏ చేతయ్య, ఇక్కడేం చేస్తున్నావు?
మూత్రం పోస్తానా, ఏం చేస్తారు దగ్గరకు వచ్చి చూడు.
ఛీ, నువ్వు మనిషివా పశువా?
అంటే పశువులే పోస్తాయా, మనుషులు పోయారా? నువ్వు మనిషివి కాదు, ఎప్పుడు పోయలేదా? బా ప్రశాంతంగా పోయనిస్తలే అసలు ఊళ్ళో ఉండాలా వెళ్ళిపోవాలా? మనుషుల కంటే పశువులేనే ఎక్కడ పడితే అక్కడ పోతాయి అవి. అరే బా వీడు
హలో డార్లింగ్, ఎక్కడ darling?
వీడు పొట్టోడు పొట్టి ఉన్నాడు ఇంతంత.
Why?
ఏంటి?
అరే
Happy birthday to you, happy birthday to you, happy
అంటే
birthday to you, happy birthday to you. ఎవరైడు?
వీడు చూస్తే గింతంతే ఉన్నాడు, గోడలు ఎక్కెక్కి చూస్తాడు, ఫోన్ పట్టుకొని నన్ను చూడగానే హ్యాపీ బర్త్డే అంటాడు. నేను ట్రై చేస్తా. హలో చంద్రబాబు నాయుడు గారా, happy birthday sir, happy birthday, happy birthday, happy birthday.
హ్యాపీ బర్త్డే చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు.
తేడాగా మాట్లాడుతున్నాడు రా, కుమ్మేద్దాం.
అరే బాయ్, హ్యాపీ బర్త్డే. అరే అరే అబ్బాయి, అరే పుట్టినరోజు హ్యాపీ బర్త్డే. అరే
ఒకసారి చుట్టుపక్కల కనపడ్డావా?
అబ్బని హ్యాపీ బర్త్డే చెప్తే కొడతారా? ఏయ్ హ్యాపీ బర్త్డే చెప్తే కొడతారా? ఇప్పటి వరకు వాళ్ళు కొట్టారు, ఇప్పుడు నువ్వు కొడతావా? దా దా నాకు.
రేయ్ రేయ్
నువ్వు ఆగరా.
గౌరీ వస్తుందంటావా?
ఒరేయ్ అటు కాదురా, ఇటు చూడరా.
ఇటురా.
ఈ నా కొడుకులు మాట్లాడుకోవడానికి వేరే ప్లేస్ లేదా? చిప్స్ తింటారా? చిప్స్ తినడానికి ఇక్కడ ఎందుకు? ఎక్కడైనా బయట తినాలి కానీ ఈ ముళ్ళ కుంపల తుప్పలల్లా లేదే. మొత్తానికి ఏదో గండికోట రాజ్యం జరుగుతాయి. అదే thanks. అరే అరే thank you.
వీడేంట్రా ఇక్కడికి వచ్చాడు?
తినరా.
నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను. ఆ గౌరీ కావాలనా? ఆ గౌరీని ఎటు వెళ్తావు నేను చూస్తావు ఇప్పటి. మీ ఉప్పు తిన్న తర్వాత ఎందుకు?
రే, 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 ఎక్కడికి రా? ఒరేయ్, వీడు మన ప్లాన్ అంతా కంపు చేసేటట్టున్నారా?
Hello hello excuse me, hello Gauri, hello excuse me Gauri, hello hello excuse me. అరే అరే అబ్బా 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 అరే
ఒరేయ్ నారి, పరిగెత్తరా, మనల్ని చూస్తే మనల్ని కుమ్మేస్తారు, పరిగెత్తరా.
అరే ఏయ్ ఏయ్ నన్ను ఎందుకు కొడతారా?
గౌరమ్మ గారు వెనకాల ఎందుకు పడుతున్నావురా?
ఓహో, గౌరమ్మ వెనకాల పడేది వాళ్ళు కదా, నేను కాదు కదా. తప్పులేదు అంతే. నన్ను కొట్టురు కొట్టురు, కొట్టుర్రా.
రేయ్, ఈ తాగుబోతాడుతో మనకేం పని కానీ రండి పోదాం.
హలో హలో ఒకసారి ఇట్రా.
ఏంటి
అంటే తాగుబోతుడు అంత చులకన కనిపిస్తాడా? తాగుబోతుడు కొట్టించుకోలేదా? కొట్టాడే నన్ను కొట్టాలి, కొట్టాడు అంతే.
ఏ పోరా.
అరే నన్ను ఎవ్వడు కొట్టడా? ఆంధ్రప్రదేశ్లో నన్ను కొట్టేటోడు లేడా?
ఈరోజు ఏం పని చేయాలో డిసైడ్ చేద్దాంరా. ఎందుకంటే మనల్ని ఎవరు పట్టించుకోవట్లేదు.
అవునరా,
మన పరువు పోతుందిరా.
అరే ఊర్లో మనకి ఎవ్వరు ఇజ్జత్ ఇయ్యట్లేదురా, ఏదో పని చేసుకోవాలి.
ఆహా, ఊర్లో మన ముఖం పడేవారిస్తారా?
ఒరే మావా, మావా, ఒరేయ్, మనకు రోజు పని లేదు పని లేదు అనుకున్నామా, ఈ రోజు పని దొరికిందిరా బాబు.
అవును.
నారిక లాగేస్తుందిరా బాబోయ్.
ఒరే అల్లుడు, కుండను కొట్టేస్తున్నాం రా. కొడుతున్నా కొడుతున్నా కొడుతున్నా.
కొట్టు కొట్టు
కొట్రా.
వద్దురా, అల్లుడు ఫీల్ అవుతాడు.
ఏమైందిరా? కొట్టేస్తున్నా.
కొట్టు కొట్టు
కొట్టేస్తున్నా. కొట్టేస్తున్నా. కొట్టేస్తున్నా.
కొట్టు
కొట్టేస్తున్నా.
కొట్టాడు కానీ నువ్వు కొట్టరా.
కొట్టు కొట్టే కొట్టయితే
మళ్ళీ కొడుతున్నా. కొడుతున్నా.
కొట్టేస్తున్నా.
కొట్టు కొట్టు కొట్టయితే వీళ్ళు కొట్టేటట్టు లేరు కానీ ఇప్పుడు నేను పోయిన తర్వాత
కొట్టేస్తున్నా. కొట్టేస్తున్నా.
కొడతా.
ఏ అప్పటి నుంచి చూస్తా, మీరు కొడతారా కొట్టరా కొడతారా కొట్టరా అని మిమ్మల్ని చూస్తే తాయింది మొత్తం తీపేది. మీతో కాదు కానీ ఇటు నేను కొడతా. కొడితే నీ ఫుల్ బాటిల్ అయినంత కిక్కు ఉండాలి. ఇప్పుడు చూడు,
పదరా పదం.
అది అది కొడితే ఇట్లా కొట్టాలి. నువ్వేమరా?
ఏరా రోజు కుండ బగల కొడుతుంది నువ్వా?
నేను కాదు.
ఎన్నాళ్ళ నుంచో కాపు కాస్తున్నారా, ఈ రోజు దొరికా.
బుద్ధుడు ఎవరైనా ఇంకోసారి ఇలాంటి పని చేస్తారా? చేయడు.
అంటే వేరేలా చేస్తావా?
అయ్యా మహాప్రభు, నీ కళ అర్థమైందా? ఈ ఊర్లోనే కాదు, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో నీ కనిచూపు మేర ఇంకోసారి కనిపిస్తే తన్ను ఈ మందు మీద ఒట్టే చెప్తున్నా. జరు. నేను కోటర్ మందు తాగి ప్రశాంతం పడుకున్నాం అంటే ఆడెవడో టెన్షన్ పడితే నాకెందుకు టెన్షన్? కోటర్ మందు దిగింది, చెంప దెబ్బ మిగిలింది. నీ జీవితం ఇంకోసారి ఎవరి జోలికి వెళ్ళదు, వార్త కాదు.
అలారా దారికి.
ఎరా తెచ్చావా?
తెచ్చాను సార్.
స్టఫ్ ఏం తెచ్చావురా?
Chicken 65 sir.
Chicken 65?
అవును సార్.
చికెన్ 65 అన్నావు కదా?
అవును సార్.
1 2 3 65 అని చెప్పి 10 పెట్టావేంట్రా? 55 నువ్వు తినేసావా? రోగం తగిలిన కోళ్ళు అలా తలకాయ ఊపుతావేంట్రా?
చికెన్ 65 అని చెప్పి 10 తెచ్చావేంట్రా?
చికెన్ 65 సార్. అది
చికెన్ 65 ఎలా అవుతాయి? 10 ఇక్కడ పెట్టుకొని 55 నువ్వు తిన్నావా?
లేదు సార్, అంటే చికెన్కి 65 రూపాయలు కదా సార్, అందుకే చికెన్ 65 అన్నారు సార్.
అబ్బో, నీ ఇంటెలిజెన్స్ నాకు నచ్చిందిరా.
Thank you sir.
దా ఓ పెగ్గేయ్.
నాకు అలవాట్లేదు సార్.
ఏ బాయ్, మా హోటల్ వేసాయి.
నేను మందు తాగను. అమ్మతో సార్, నేను మందు
తాగవా? మరి బయట ఏంట్రా నీకు తాగుబోతు రమేష్ అని పేరు వచ్చింది?
అంటే రూమర్ సార్ అవన్నీ.
రూమరా? నువ్వు పెద్ద సెలబ్రిటీవి, నీ మీద రూమర్లు ఒకటి. దాహ ఓ పెగ్గే.
సారీ సార్, నాకు దగ్గు వస్తేనే దగ్గు మందు తాగా సార్, ఎందుకంటే అందులో మందు ఉంటుంది కాబట్టి.
అబ్బాచా, అలాగా?
అవును సార్.
అయితే ఓ పని చేయరా, ఈ నీ డిగ్రీ సర్టిఫికెట్లు అనుకో, ఇలా మడత పెట్టి, మళ్ళీ ఇలా మడత పెట్టి కవర్లో పెట్టి నీకు ఇస్తాను అనుకున్నావు కదా, కాదురా, ముక్కలు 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 చేస్తాను. కూర్చో. పెగ్గాయి.
Fix sir.
దగ్గు మందు, దగ్గు మందు కూడా తాగడం రేడు. ఏ పెగ్గాయి, నెమ్మదిగా నెమ్మదిగా తాగరా. అరే రే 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 బే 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 బే, సారీరా సారీరా సారీ అమ్మా, ఏమనుకోవద్దు. ఇది కూడా తాగుతావా? తాగే తాగే. అబ్బో
పోయాను సార్, పోయాను. టేస్ట్ చాలా బాగుంది. I want one more.
ఏంట్రా బాటిల్ ఎత్తేస్తున్నావా? అరే అరే, ఒక చుక్కైనా ఉంటరా, నీకు పుణ్యం ఉంటది. అరే
సార్, రెంట్.
ఏంటి రెంట్? లాస్ట్ ఇయర్ ఒకసారి ఇచ్చాను.
Rent okay. అవునరా, లాస్ట్ మంత్ మందు తాగినందుకు ఫైన్ వేసాను కదా, అదేది?
నెక్స్ట్ మంత్ ఇచ్చేస్తాంలేండి.
ఆహా, అంత చిరాకు పడతావేంట్రా? సరే, ఈ ఎదవని తీసుకెళ్ళండి. ఎదవా పీతలా తాగేస్తున్నాడు.
బాటిల్ ఏది? I want one more.
వీడింటి safety కోసం మన సర్టిఫికెట్లను వాడి చేతిలో పెట్టుకుని మనల్ని టార్చర్ పెడుతున్నాడు.
ఆ చెర్రీగా టార్చర్ పెట్రోల్ రేట్ల పెరిగిపోతోంది.
దాన్ని వదిలేయ్, లేకపోతే ఇంట్లో టార్చర్.
I want one more.
ఏమైందిరా?
I want one more.
ఆ చెర్రిగాడు ఇన్ని మందులు ముంచేశాడు.
నువ్వు చూస్తూ ఉన్నావా? అయినా నువ్వేంట్రా వాడికి కొత్తగా రెంట్ ఇచ్చావు?
అది మంద కదా హే, మన
ఆ అక్షరం వదిలేసి తర్వాత చెప్పు.
బారాదారు ఉన్నారు కదా.
ఎవర్రా?
సుబ్బారావు.
I want one more.
ఆడి అకౌంట్ లో ఏమని ఇచ్చాడు, మన అకౌంట్ లో వేసేసుకున్నాం.
ఈ టార్చర్ తట్టుకోలేకపోతున్నాను రా, అర్జెంట్ గా మందే.
Yes. I want one more. I want one more.
Hello, excuse me, hello. Sorry for the disturbance. Hello, please get up தம்பி. போதும், எந்திரிப்பா.
யாருங்க இவன்? காஞ்சி போன பக்கோடா மாதிரி இருக்கான்.
டேய், யார்ரா நீ? இங்க என்னடா பண்ணிட்டு இருக்க?
என் பேர் ரங்க, நான் பெரிய திருடன். நான் இருக்கிறது கோடம்பாக்கத்துல, தூங்குறது ராத்திரியில. நான் ஒரு வீட்டை பார்த்துட்டு என் கண்ணுல தூக்கம் இருக்காது, வீட்டோடையாது, ஆனா எந்த பொருளும் இருக்காது தெரியுமா? ஷேவிங் மிஷினா இருந்தாலும் வாஷிங் மிஷினா இருந்தாலும் பிராண்டடா இல்லைன்னா நான் தொட்ட மாட்டேன். அப்புறம் யாரோடைய பார்ட்னர்ஷிப் வச்சுக்க மாட்டேன். காசுன்னா பாக்கெட்ல வைப்பேன், கோல்டன் ஆட்டமான வைப்பேன். இது வரைக்கும் நான் 200 திருட்டுத்தனம் பண்ணிருக்கேன். ஆனா போலீஸ் கிட்ட மாட்டினதே இல்ல.
60 கிலோ தங்கம், 20 கிலோ வெள்ளி, ஒரு பல்சர் வண்டி.
அப்புறம் அதுக்கப்புறம் வேற
சிங்கம் மாதிரி எங்க பண்ணாலும் வண்டியை திருடுவேன். This is my top record. This is all time record, all time record, all time record.
யாரா நீ? உன் கதை எனக்கு எதுக்குடா? டேய், 25 வருஷம் காத்துக்கிட்டு இருந்த கனவுடா இது. சிவ பூஜையில கரடி பூந்த மாதிரி என்னடா வேணும் உனக்கு? டேய்
1 minute.
டேய் டேய் டேய், சட்டை ஏன்டா அவுக்குற பொம்பளை முன்னாடி? ஏன்டா? நான் இல்ல
அது.
டேய், அது கன்னுடா, அது ஏன்டா வச்சுக்கிட்டு இருக்க?
முந்தா நேத்து இன்ஸ்பெக்டர் கிட்ட இருந்து சுட்டேன்.
சுட்டுட்டியா? சரி, இப்போ உனக்கு என்னடா வேணும்?
அதெல்லாம் ஒண்ணும் இல்லடா தம்பி, அவன் ஸ்டோரி ரொம்ப இன்ட்ரெஸ்டா இருக்கு, கண்டினியூ பண்ணு.
அப்படின்னா நீ முதல்ல இருந்தே கேட்டுக்கிட்டு இருக்கியா?
ஆமா தம்பி, நான் எவ்வளவு குடிச்சு எனக்கு போதை ஏறல. ஆனா உன் கதை கேட்ட உடனே செம கிக்கு.
அப்படி என்னடா ஏறிச்சு?
எவ்வளவு கிக்குன்னா, இப்ப கதை நீ கண்டினியூ பண்ணல, உன்னை சுட்டு பொசுக்கிட்டு நானும் செத்துருவேன் பாத்துக்கோ.
ஓஹோ,
உனக்கு நான் இப்ப ஒரு கதை சொல்றேன், சின்ன கதை கில்லி படத்துல பிரகாஷ் ராஜ பாத்திருக்கல, அடே என்ன உனக்கு நல்லா தெரியுமா?
சொல்றேன், சொல்லு.
You're my brother, you're my sister. செல்லம் எனக்கு ரொம்ப பிடிக்கும். I hate you, கொன்றாண்டா உன்ன.
ஐ, சூப்பரா சொன்னா, சூப்பரா சொன்னா. அப்படியே கதையை கண்டினியூ பண்ணுங்க.
நீ அவனுக்கு சப்போர்ட் பண்றியா?
ம் ம்
அப்ப மேல பாருங்க. அழகான கண்ணு, அழகான உதடு, மொத்தத்துல பொம்மை மாதிரியே இருக்கிற கண்ணு பண்ணு மாதிரி இது.
ம் சீ போங்க, எனக்கு வெக்கமா இருக்கு.
உன்னை அப்படியே
தம்பி ரொம்ப பிஸியா இருக்கான். Okay okay.
இந்த குடிகார நாதாரி வந்துட்டானா? பூஜை பண்ணிட்டு இருக்கும் போது எதுக்குடா உள்ள வந்த? உன்னை போட்டு தள்ளிட்டு ஜெயிலுக்கு போறேன்டா.
வேண்டாங்க.
டேய், இதை இதுக்கு முன்னாடி பிடிச்சதே இல்லை. எப்படி அமைக்கு எங்க சுடணும்னு தெரியாது. ஒழுங்கா எங்கேருந்து போயிடுறான். இதே எதுக்குடா சிரிக்கிற?
அது தீபாவளிக்கு வாங்கி கொடுத்தாங்க மம்மி, அது வெறும் டம்மி.
அப்படியா?
ஆமா, வேணா அழுத்தி பாரு. இப்ப தெரியுதா?
ஆமாண்டா, நீ சொன்னது உண்மைதான். இர்றா, உனக்கு வச்சுக்கிறேன் நானு.
என்ன தம்பி, ஓ ஃபோனா? இந்த நேரத்தில் யாருக்குப்பா ஃபோன் போடுற?
போலீஸ்க்கு தாண்டா.
அவங்களையும் எப்ப கூப்பிடுற? ஓ, ஸ்டோரி சொல்றியா?
சாதாரண ஸ்டோரி இல்லடா, அவங்க வந்து உனக்கு சொல்லுவாங்க கிரைம் ஸ்டோரி.
ஐயோ, போலீஸ் வரப்போதா? ஏன்னா போலீஸ் ஸ்டேஷனுக்கு என்ன புதுசா? என்னோட கேர் ஆஃப் அட்ரஸ் பகல்ல போலீஸ் ஸ்டேஷன், நைட்ல ரயில்வே ஸ்டேஷன், ஹாலிடேஸ்ல இந்த மாதிரி ஹவுஸ்ல இருப்பேன்.
ஐயோ,
இப்ப யோசிச்சு பாரு, இதெல்லாம் தேவையா? போலீஸ் இங்க வந்தா பப்ளிக்கும் வருவாங்க, பப்ளிக் வந்தா மீடியா வரும், மீடியா வந்தா பப்ளிசிட்டி ஆகும். இந்த பப்ளிசிட்டிலும் ஃபர்ஸ்ட் நைட் நடக்குமா? யோசிச்சுக்கோ.
மறுபடியும் ஏன்டா குழப்புற? என் மூடே அப்செட் ஆயிடுச்சு. சே,
ஆமா, கல்பனாக்கு என்னங்க ஆச்சு? அப்புறம் என்ன ஆச்சுன்னு தெரிஞ்சுக்கிறதுக்கு எங்களுக்கு ஆசையா இருக்கு.
நீங்க ரெண்டு பேரும் ஒன்னாயிட்டீங்களா?
ஏண்டி நீங்க ரெண்டு பேரும் ஒண்ணாயிட்டீங்களா?
சொல்லுங்க.
கதையை சொல்லுங்க.
சரி, கல்பனா பத்தி தானே?
மேல.
ம்.